హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నల్లేరుగడ పచ్చడి గురించి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. మేము మా పద్ధతిలో మేము ఎలా తయారు చేసుకుంటామో చూపించబోతున్నాను. ఇదిగోండి చూసేయండి. ఇక్కడ నల్లేరుగడ అంటే ఎలా ఉంటుందో తెలియని వాళ్ళకైతే చూపిస్తున్నాను. ఇక్కడ నల్లేరు కాడలు ఉన్నాయి కదండి పక్కన. ఈరోజు వర్షం పడ్డది, దానివల్ల ఇంకా వీడియో అయితే చాలా బాగా వచ్చిందండి. చూసేయండి, నల్లేరు కాడని చూపిస్తున్నాను నేను. నల్లేరుకాడ పచ్చడి వల్ల ప్రయోజనాలు, అలానే నల్లేరుకాడ పచ్చడి తినడం వల్ల ఉపయోగాలు ఏంటో కూడా చెప్తాను మీకు. దాంట్లో ఉపయోగాలు ఉన్నాయి. అదిగోండి ఆ పైకి పాకింది. నేను ఎప్పుడో ఎప్పుడో చిన్న మొక్క ఉన్నప్పుడు తెచ్చాను. అది అది తీగలా పాకేసిందండి. తీగలా పాకింది కదా, అదే నల్లేరుగడ అండి. కానీ చాలా మంచిది, చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ మాత్రం. పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. సారీ, కర్రీ అనేసాను. చూడండి, వర్షం పడ్డది ఫుల్గా, అయితే మబ్బు పట్టేసింది, వర్షం పడ్డది. ఇంకా సర్లే అని ఇంకా వీడియో తీసానండి. మొన్న పెట్టాను కదండి, వీడియో పెట్టాను కదా ఒకటి మొక్కల గురించి మొత్తం చూపించాను కదా, మా ఇల్లు మొత్తం చూపించి నెక్స్ట్ అవి మొక్కలు పెట్టాను కదండి. అయితే చూసేయండి, మళ్ళీ చూపిస్తున్నాను. అంటే వర్షం పడ్డదని బాగున్నాయని చూపిస్తున్నా. పాద అయితే పెద్దదైపోయింది. ఇవైతే పువ్వులు పూస్తున్నాయి. తోటకూర కూడా పెరిగిందండి, బాగుంది. ఇప్పుడు ఈ మొక్క కూడా బాగుంది, బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, చీకులు పడుతున్నాయి, వర్షం పడుతుంది, అలాగే గాలి మబ్బు భలే ఉందండి క్లైమేట్ మాత్రం. తులసి తులసి మొక్క అండి అది. మా ఇంటికాడ ఎక్కడ పడితే అక్కడ తులసి మొక్కలు ఉన్నాయి. ఇదేమో పైనాపిల్ మొక్క అండి, చూపించాను కదా పైనాపిల్ కాయ కాసిందని. నేను ఏం చేస్తానంటే పైనాపిల్ తినడానికి కొనుక్కున్నప్పుడు దానిపైన ఉన్న దానిపైన ఇవి ఉంటాయి కదా, ఒక పువ్వులా వస్తుంది కదా, వాటిని కట్ చేసి భూమిలో పాతానండి. అంతే, ఇంకా మొక్కల కింద వచ్చేసాయి. కానీ అవి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పట్టేసింది కాయ కాయడానికి. దానికి మందులు కానీ ఎరువులు కానీ అసలు ఏం వేయలేదు నేను. చాలా బాబు జా అది కాయ మాత్రం చాలా బాగా వచ్చిందండి. సరే, ఇంకా వంటలోకి వచ్చేస్తాము. నల్లేరుగడ్డ పచ్చడి అని చెప్పాను కదా. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత నల్లేరుగడ నల్లేరుగడని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి.
మళ్ళీ ఇంకోటి అండి, అవి తీసేటప్పుడు కొంచెం ఆయిల్ అయితే చేతికి అప్లై చేసుకోండి, లేకపోతే దురద పడుతుంది. అవి తీసేటప్పుడు నూనెలో బాగా మగ్గనివ్వాలండి వీటిని. అలాగే ఎండుమిర్చి, దీనికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు, ఉప్పు, నూనె ఇవన్నీ వేసుకోవాలి. కానీ పచ్చడి మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా మంచిది. బాడీలో హీట్ అనేది పెరుగుతుందండి దీనివల్ల ఉపయోగం. అలాగే చాలా మంచిది హెల్త్కి, కొన్ని జలుబుకు కూడా మంచిది అంటారు. పచ్చడి మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి, చూసేయండి. పచ్చడి అయితే నేను చేయట్లే, అమ్మ చేస్తుంది, నేనేమో షూట్ చేస్తున్నాను నార్మల్ ఫోన్తోనే. ఇంకా వెళ్ళలేదండి అత్తగారింటికి, ఇంకా వెళ్ళలేదు, పుట్టింటికాడే ఉన్నాను నేనైతే. ఇలా పండగ వస్తుంది కదా, మీకు వీడియోలో దసరా పండుగ మా ఊర్లో దసరా దసరా నవరాత్రులని అంటారు, కానీ మా ఊర్లో కొన్ని చోట్ల బతుకమ్మ తల్లి పండుగ అంటారు, అంటే హైదరాబాద్ తెలంగాణకేసి. కానీ మా ఊరు సైడ్కి వచ్చేటప్పటికి గొంతాలమ్మ పండుగ అంటారండి, కుంతీదేవి పండుగ. ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. కుంతీదేవి పండుగ అంటారండి, గొంతాలమ్మ తల్లి పండుగ. అది కూడా వీడియో పెడతాను మీకు. మా ఊర్లో ఐదు గొంతాలమ్మ తల్లులు ఉన్నాయి. అవన్నీ ఒకే కలి ఒకే చోట కలిసి వెళ్తాయండి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. దగ్గర పడిపోయిన తర్వాత నల్లేరుగడ్డలు దగ్గరికి పడ్డ తర్వాత అందులో ఎండుమిర్చి వేసుకుని తిప్పుకోవాలండి. అవి కొద్దిగా దగ్గరికి పడ్డాక దించేసుకోవాలి. బాగా జరుపుతారండి మా ఊర్లో పండుగ మాత్రం. అవి మొత్తం వీడియో చూస్తాను, వీడియో చేసి మీకు చూపిస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి ఇంకా తిప్పుతుంది మా అమ్మ. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉమా వ్లాగ్స్ అండ్ వీడియోస్ అని పెట్టాను, సబ్స్క్రైబ్ చేసుకోండి నాది కూడా. అందులో జీలకర్ర వేసిందండి మా అమ్మ. తర్వాత వెల్లుల్లి, చింతపండుని కొంచెం చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి. అంటే దా పచ్చళ్ళలోకి సరిపోయేంత తీసుకోవాలి. మెజర్మెంట్స్ అయితే నేను ఇలా అని అలా అని ఏం చెప్పట్లేదు.
అందులో శనికాల్లో రుబ్బుతుందండి. అందులో చాలా టేస్ట్గా ఉంటాయండి పచ్చళ్ళు, మిక్సీలో కన్నా దాంట్లోనే టేస్ట్గా ఉంటాయి. ఫస్ట్ అయితే ఎండుమిర్చి వేసేస్తుందండి. ఎండుమిర్చి వేసిన తర్వాత నల్లేరుకాడలు వేయాలి. ఎండుమిర్చి వేసి బాగా నూరాలండి. శనికాల్లో చేసినవి ఏమైనా సరే చాలా బాగుంటాయండి. మా సైడ్ అయితే శనికాళ్ళు అంటాము, మరి మీ సైడ్ ఏమంటారో నాకు తెలీదు. రోళ్ళు అంటారు, రోటి పచ్చడి అంటారు కదా, అవి అయితే రోళ్ళు అంటే వేరు వేరే రోళ్ళు అంటే ఇవి శనికాళ్ళు అండి. అందులో పచ్చడి చేస్తుంది మా అమ్మ. మొత్తం ఎండుమిర్చి పక్క తీసేసి ఎండుమిర్చితో పచ్చి ఎండుమిర్చితో ఫస్ట్ నూరేయాలి, తర్వాత నల్లేరుకాడలు వేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి మర్చిపోకండి ఫ్రెండ్స్ నా ఛానల్ నా ఛానల్ని. చూడండి, మొత్తం నూరేస్తుంది. నూరేసిన తర్వాత లాస్ట్కి ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. అందులో ఉప్పు కూడా వేసుకుని నూరుకోవాలి, ఎందుకంటే మెత్తగా రావాలి కదా ఫ్రెండ్స్. ఎండుమిర్చి ఉత్తిదే నూరితే అది నలగదు బాగా, అవి చిన్న చిన్న తొక్కల కింద ఉండిపోద్ది. అప్పుడు ఏం చేయాలంటే ఇంకా ఇదిగోండి అయిపోయింది, పచ్చడి అయితే అయిపోయింది. చూసేయండి. Thank you for watching.